మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా పాలన మరిలో అనేకమైనటువంటి సంస్కరణలు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి పరిస్థితిని కూడా ఈ రాష్ట్ర ప్రజానికం గమనిస్తా ఉంది. ఎందుకంటే ఈనాడు గ్రామాల్లో మరి ఏదైతే వాళ్ళ కాంగ్రెస్ కి వ్యతిరేకంగా ప్రచారం చేసేటువంటి రాజకీయ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో మీ ఇళ్లకు వచ్చినప్పుడు ఒకటే ప్రశ్నించమని ఈరోజు మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈనాడు స్థానిక గౌరవ శాసనసభ్యుల యొక్క సహకారం లేకుండా మీరు గ్రామాల్లో ఒక సీసీ రోడ్డు వేసేరా దమ్ము మీకుందా అని చెప్పేసి ఇవాళ సవాల్ చేయమని ఇవాళ సామాన్య కార్యకర్తలకి ఈనాడు మేము పిలిపిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఈ రాష్ట్రం లోపల ప్రతి గ్రామ పంచాయతీలో సన్న బియ్యం రావాలన్నా, అదేవిధంగా ఇవాళ రేషన్ కార్డులు ఇవ్వాలన్నా, ఇంధనం ఇల్లు ఇవ్వాలన్నా, మరి ఉచిత కరెంట్ ఇవ్వాలన్నా, ఉచిత బస్సు ప్రయాణం చేయాలన్నా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అమలు కావాలంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీతోనే అది సాధ్యమని కూడా చెబుతా ఉన్నా.